పొట్టుతోటి పెసరపప్పు అండి, పొట్టు పొట్టు తినచ్చు ఇక. సో ఎట్లా వండాలో చూద్దానండి. సో పెసరపప్పు అయితే కడిగి పెట్టుకొని మళ్ళీ నీళ్ళు యాడ్ చేసుకొని నీళ్ళలో ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, కొబ్బరి పొడి, కొంచెం అంత గరం మసాలా వేసి, కసూరి మెతి వేసి కొంచెం ఆయిల్ వేయాలి. అందులోనే టమాటా. సో మొత్తం మెత్తగా ఉడికించుకోవాలి మనం. పప్పు మెత్తగా ఉడికిన తర్వాత కొన్ని ఎల్లిగడ్డలు, తర్వాత జీలకర్ర, కొంచెం అన్ని మిరియాలు మంచిగా దంచి పక్కన పెట్టుకోవాలి. సో ఇంకో ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, మనం దంచి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసి అయితే అదే పోపు అంటారు, తడక అంటారు హిందీలో. సో పప్పుకైతే తాలింపు వేసేయాలి. తాలింపు వేసిన తర్వాత చివరిలో కొత్తిమీర వేసి దించేయడమే. సో వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. అట్లే అప్పడం ఉంది పక్కన, ఇంకా మామిడికాయ తొక్కుంటే ఇంకా బాగుండేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొట్టు పొట్టు తినండి.